నమస్తే, నేను ప్రశాంత్. రిషికొండ ప్యాలెస్ ఇంజనీర్ పాపం పండిందా, అసలు ఏం జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, రిషికొండ ప్యాలెస్ ఇంజనీర్ అసలు ఏం చేశారు, అదేవిధంగా అసలు ఏం జరిగింది?
యాక్చువల్గా మీరు అడిగిన దానికి నేను రిలేటెడ్గా చెప్తాను కాబట్టి దానికి కొన్ని ఉదాహరణలు చెప్తాను ముందు, దాని ప్రకారం మీరు మాట్లాడదాం. తెలంగాణలో రియల్ ఎస్టేట్ బూమ్ పడిపోయింది, ఇంకా లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంత వరకు బాగుండేది, కాంగ్రెస్ వచ్చిన తర్వాత బాగా డౌన్ అయిపోయింది అని చెప్పి కొన్ని పత్రికలు కానీ కొంతమంది కాంగ్రెస్కి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు. సరే, కాసేపు కాంగ్రెస్ వల్ల పడిపోయింది అనుకుందాం. బట్ బీఆర్ఎస్ హయాంలో కోకాపేటలో ఎకరా 100 కోట్లు ఏంటండి? 100 కోట్లు అది వేసుకునే కోట్ల, నిజమైన కోట్ల కాదు కదా. సరే, 100 కోట్లు అంటే ప్రతి రంగానికి కూడా ఒక స్థాయికి వెళ్తుంది. ఎగ్జాగరేటెడ్ అయిన తర్వాత అక్కడ నుంచి పడిపోతుంది తప్ప పైకి వెళ్ళడం ఉండదు ఏదైనా.
అవును
సో 100 కోట్లు ఎకరం అంటే ఒక పీక్కి వెళ్ళిన తర్వాత మరి ఇక్కడ పతనమే ఉంటుంది తప్ప ఇంకా ఆ పైకి ఏం వెళ్తుంది, వెళ్ళదు కదా. సో వాళ్ళు హైప్ చేసి పడేశారు. ఇప్పుడు డౌన్ ఫాల్ వచ్చేసరికి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, అందరూ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆపాదించేస్తున్నారు. అంటే మిస్టేక్ ఎవరిది?
అవును
బీఆర్ఎస్ హయాంలో ఇంత పెరిగింది అని చెప్పుకోవడానికి అప్పుడు ప్రభుత్వ పెద్దలు లేదంటే కొంతమంది వ్యాపారవేత్తలు చేసిన కుట్ర, లేదంటే ఒక రకమైన, లేదంటే ఉన్నప్పుడే దండుకోవచ్చు అని చెప్పి ఒక హైప్ క్రియేట్ చేస్తున్నా అయిండొచ్చు. సో దాన్ని ఇప్పుడు కాంగ్రెస్కి ఆపాదించేస్తున్నారు. అది ఇదొక ఎగ్జాంపుల్. నెక్స్ట్, అంటే నేను ఇలాంటివి చాలా చెప్తాను. కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా, ఇంతకుముందు కూడా అక్కడ ఇక్కడ మాట్లాడినట్టు గుర్తు నాకు. సరిగ్గా అక్కడ ఏంటది దాన్ని ఏమంటారు, ఓల్డ్ సిటీలో ఒక మహిళ బాలికల పాఠశాల దీన స్థితిలో ఉంది, పైకప్పు కూలిపోయే పరిస్థితిలో ఉంది, పిల్లలు చనిపోయే ప్రమాదంలో ఉన్నారని చెప్పి రాశారు ఒక పర్టికులర్ ఛానల్లో. మరి కిరణ్ కుమార్ రెడ్డి గత ఇన్నేళ్ళుగా ఏం చేస్తున్నారని రాశారు. కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వానికి ముందు ఏ ప్రభుత్వం ఉంది మరి? రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వమేగా. మరి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకున్నట్టు? మరి ఆ పత్రిక అలా రాసింది ఎప్పుడో ముందు ఎవరు చేశారనేది ఉంటుంది కదా.
అవును.
సేమ్ టైం ఇప్పుడు ఇక్కడ కూడా ఆ rushikonda palace కట్టారో ఏది చేశారో, బోడిగుండులా దులిచేసి చేసి కట్టారు. ఇప్పుడు ఈ వాళ్ళు కూలిపోయేలాగా కట్టడం ఏంటి? ఎందుకు అంత నిర్లక్ష్యంగా అంత బలహీనంగా కడతారా కొండ ప్రాంతంలో? పైగా చందనోత్సవం అంటే మనకి అక్షయ తృతీయ అంటారు. ఆ రోజే స్వామికి చందనోత్సవం జరుగుతుంది. సింహాచలం సింహాద్రి అప్పన్న అనేస్తారు కానీ వరహాలక్ష్మీ నృసింహస్వామి దేవస్థానం. ఇదే గత ప్రభుత్వ హయాంలో దేవస్థానం యొక్క వంశపారంపర్యంగా వచ్చే ఎవరైతే ఉన్నారో దాన్ని ఏమంటారు, ట్రస్టీ ఏదో అంటారు. ఎవరు? అశోక్ గజపతిరాజు గారి తాలూకా కుటుంబ సభ్యులు. అంతకుముందు వాళ్ళ బ్రదరు ఆనంద్ గజపతిరాజు గారు ఉండేవారు, తర్వాత అశోక్ గజపతిరాజు గారు. ఆ వ్యవహారం కూడా గత ప్రభుత్వం కొంత రాజకీయం చేసి వాళ్ళ అమ్మాయిని పెట్టి వాళ్ళ అమ్మాయిని ఇవ్వాలని అదనేది చాలా చేశారు, పక్కన పెట్టండి. సో ఇప్పుడు ఈ గోడని ఎందుకు కట్టారు? కడుతున్నప్పుడు ఇప్పుడు ఎక్కడో ఏదో జరిగితే దానికి ప్రభుత్వం బాధ్యత వహించాలి, వహిస్తుంది.
అవును.
కానీ కింద స్థాయిలో గడ్డి తింటే ఏం చేస్తాం? ఇప్పుడు ఎంత చందనోత్సవం జరుగుతున్నప్పుడు ఉత్తరాంధ్రే కాదు యావత్ తెలుగు వాళ్ళందరికీ కూడా చందనోత్సవం అనేది ఒక ప్రత్యేకమైన పండగ అది. అంటే సంవత్సరం పొడవునా వరహాలక్ష్మీ నృసింహస్వామికి ఆయన ఉగ్రరూపాన్ని శాంతపరచడానికి రోజు చందనం అరగదీసి ప్రత్యేకంగా కొంతమంది అర్చకులు లోపలికి వెళ్ళి స్వామికి ఆ చందనం పూత పోస్తారు. నిన్న చందనోత్సవం సంబంధించి ఆ రోజు స్వామికి చందనోత్సవం అంటే పెలుసులు పెలుసులుగా వచ్చిందని బయటికి తీస్తారు. అది మనం ప్రసాదంలాగా మనం తీసుకుంటాం. సో ఆ చందనోత్సవంకి భక్తులు లక్షల్లో వస్తారు. దానికి తగ్గ సౌకర్యాలు అన్నీ కల్పించాల్సింది పోయి ఈవో సెలవు మీద వేరే దేశం వెళ్ళిపోవడం ఏంటండి? ఎవరు పెర్మిషన్ ఇచ్చారండి? ఎందుకు అలా వెళ్ళిపోయారండి? వానికి బాధ్యత లేదా? ఈవోయే కదా మెయిన్, అవునా కదా ప్రభుత్వం తరపున.
అవును.
నెక్స్ట్ తిరుపతిలో కూడా ఈ వైకుంఠ ఏకాదశి టికెట్లకు సంబంధించి దారుణం జరిగింది, అసలు ఏంటిలాగా ఎంత ఇది జరిగింది అని అంటున్నారు. అసలు వైకుంఠ ఏకాదశి దర్శనం అనేది ఏకాదశి గడియలు అంటే ఆ తిథి ఉన్నప్పుడు మాత్రమే దర్శించుకొని ఉత్తర ద్వారం ద్వారా భక్తులు బయటకు వస్తారు. మహా అయితే ద్వాదశ గడియల వరకు వస్తారు. మరి దాన్ని 10 రోజులు పొడిగించడం ఏంటండి? 10 రోజులు ఎవరు చేశారు? గత ప్రభుత్వంలో చేశారు, అవునా? 10 రోజులు చేయగా తిథి ఏకాదశి ఒక్కరోజు ఉంటుంది కానీ మిగతా 10 రోజులు ఎందుకు ఉంటుంది? అంటే 10 రోజులు ఎందుకు చేశారు? డబ్బులు దండుకుందాం అని, అంతే కదా, సింపుల్ లాజిక్.
అవును.
ఇప్పుడు చాలామంది కూడా ఇక్కడ కూడా కొన్ని ప్రభుత్వాలు ఒక ఉద్యోగం నుంచి ప్రకటన రిలీజ్ చేసేస్తాయి, అప్లికేషన్ ఓపెన్ డబ్బులు దండేసుకుని తర్వాత ఆ ఎగ్జామ్ క్యాన్సిల్, ఈ ఎగ్జామ్ క్యాన్సిల్ అని చెప్పి ఏ జాబు ఎవరు, అవంతా కూడా దీనికి సంబంధించినవే.
అవును.
సో ఇప్పుడు కూడా 10 రోజులు పొడిగించడం వల్ల అర్థం ఏంటి? ఏకాదశి ఒక్కరోజు ఉంటుంది. సో దాన్ని పోని ఈ ప్రభుత్వం తీసేసిన మన చాలామంది మేధావులు ఏ గత ప్రభుత్వంలో 10 రోజులు ఉండేదిరా సూపర్, అప్పుడే బాగుండేది, ఒక అలవాటు చేసిన తర్వాత తీసేస్తే వీడు సరిగ్గా చేయట్లేదు తీసేశారని అంటారు. కానీ ఏకాదశి అనేది ఒక్కరోజే కదా, 10 రోజులు ఏంటమ్మా? అరే వీళ్ళు డబ్బుల కోసం ఇలా పొడిగించేశారు అని ఎవడైనా ఆలోచిస్తున్నాడా? లేదు. మారాల్సింది ప్రజలే. మొన్న ఎక్కడో ఒక సినిమా రిలీజ్ అయింది, ఆ రోజు రాత్రి చూసి అలా ఒకరోజు ఆగితే నష్టమా?
అవును.
1 వీక్ ఆగిన తర్వాత చూడొచ్చు కదా. ఎవరికి ప్రాబ్లం అయింది? ఆ హీరోకి సంబంధం లేదు, ప్రొడ్యూసర్కి సంబంధం లేదు, థియేటర్ యాజమాన్యకి, బట్ నిర్వహణ సరిగ్గా లేదు అని మొత్తం మీద రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మీదకి ఆపాదించేశారు, అవునా? ఆయన ఏం చేశాడు? దెబ్బకి ఈ బెనిఫిట్ షోలు తొక్క తోటకూర ఇవన్నీ తీసేశాను, నాకేం అవసరం లేదు అని చెప్పి తీసేశారు, అవునా కదా?
సో ఇట్లాగా ఇలా జరుగుతున్నప్పుడు ప్రజలు కూడా విజ్ఞతతో నడుచుకోవాలి. అక్కడ ప్రభుత్వాలు నడిపిస్తాయి, కానీ కింద స్థాయి వాడు అలా చేయడం వల్ల మచ్చ ప్రభుత్వానికి వస్తుంది. గ్రూప్ 2లో పోస్ట్ పోన్ ఏదో అయిందని చెప్పి ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుందని చెప్పి ఇచ్చింది.
అవును.
అందరూ బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ప్రతిపక్షాలని అటాక్ చేశాయి. ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంటూ బీఆర్ఎస్ ఏం చేస్తారు అంటే ఏదో ఒక సాకు కావాలి ప్రతిపక్షాలకు కానీ విపక్షాలకి, దాన్ని ప్రొజెక్ట్ చేసే ప్లాన్లో ఉంటారు. సో అట్లా ఇప్పుడు కూడా అక్కడ గోడ కొండ ప్రాంతం ఉన్నప్పుడు ఎంత లోపు ఎంత స్ట్రాంగ్గా తీస్తేనే దాన్ని నిలబడుతుంది, నిలబడదు. అక్కడ ఉండే కొండ ప్రాంతం కూడా అది కంకర మట్టి ప్రాంతమా, పెలుసులు పెలుసులుగా ఉంటుందా, దాన్ని ఎంత సెట్ చేసి ఎంతవరకు స్ట్రాంగ్గా చేయాలో చేస్తారు. ఆగమేఘాల మీద కట్టాల్సి వచ్చింది ఎందుకు అంటే ఇంకా ప్రభుత్వాన్ని బదనాం చేయడానికో, లేదంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొత్తగా ఒక టాపిక్ వస్తుంది సోషల్ మీడియాలో, హిందూ ధార్మిక సంస్థలు ఏవైనా కూడా వాటి మీద అబాస్పాలు అయ్యేలా చేస్తే భక్తులు తాకిడి తగ్గుతుందని కొంతమంది పన్నుతున్న కుట్ర అనుకుని ఈ మధ్యన సోషల్ మీడియాలో చూస్తున్నాం. మేబీ ఆ యాంగిల్ కూడా అయ్యుండొచ్చు కదా. సో కావాలని దాని ప్రాశస్త్యాన్ని దెబ్బతీస్తే వెళ్ళడం మానేస్తారుగా. ఇప్పుడు తిరుపతిలో కూడా ఏం చేశారు, భోజనం వెంగమాంబ అన్నదాన సత్రంలో సరిగ్గా భోజనం లేదు, అన్నీ ఏవో నాసిరకం పెట్టారు.
అవును.
అంటే తిరుపతిలో వెళ్తే రూములు దొరకవురా, క్యూ లైన్లో పడిగాపులు కాయాలి, 18 గంటలు 20 గంటలు వెయిట్ చేయాలి అన్నప్పుడు ఎలా ఉంటాడు, అంతసేపు వద్దులేరా అని ముసలి వాళ్ళు చిన్నపిల్లలు వాళ్ళు ఆగిపోతారు కదా.
అవును.
అదే వీళ్ళకి కావాలన్నమాట. అట్లా బ్యాడ్ చేయడం కూడా ఇదొక టెక్నిక్, మతపరమైన టెక్నిక్ ఇది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్టు మేబీ ఆ యాంగిల్ కూడా ఉంటే ఉండుండొచ్చు కదా. సో ఇప్పుడు కరెక్ట్గా గోడ కూలేసరికి సింహాచలం గోడ కూలింది, ఇంకా అదొక ఆయుధం దొరికింది విపక్షాలకి, ఏం చేస్తున్నారని.
మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకోబోతుంది దీని మీద?
అదే ఇప్పుడు యాక్షన్ తీసుకుంటే ఒక బాధ, తీసుకోకపోతే ఒక బాధ. ఎందుకు? ప్రభుత్వం వచ్చిన 3 నెలలకే సెక్రటరీ నుంచి కొన్ని ఫైల్స్ మాయమయ్యాయంట. దానికి ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే అక్కడున్న ఉద్యోగం కింద స్థాయి ఎవడో గడ్డి తిన్నాడు ఆల్రెడీ, లోపలోడు ఎవడో సైలెంట్కి తీసుకొచ్చి ఇస్తే కదా బయటకు వచ్చే ఫైల్స్. ఎక్కడో మదనపల్లిలో రెవెన్యూ డివిజన్లో ఒక ఫైల్స్ ఉండే రూమే కాలిపోయిందంట. దానికి ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే కింద స్థాయి కూడా కక్కుర్తి పడుతున్నాడు. ఇట్లాంటి వాళ్ళని ఏరి వేయాలి. ఏరి వేస్తే ఏమంటారు మళ్ళీ, ప్రభుత్వం చేతకాంతం కింద స్థాయి ఉద్యోగం మీద చూపిస్తున్నారని అంటారు. పెద్ద పెద్ద వాళ్ళకి ఎలాగో ఉంటాయి, కాకపోతే వాళ్ళు సెలవు మీద వెళ్ళిపోడు. ఇప్పుడు ఈవో సెలవు మీద వెళ్ళిపోవాల్సిన అవసరం వచ్చింది, ఇమీడియట్గా జేఈఓనే ఉన్న నియమించాల్సి ఎందుకు వచ్చింది, పర్యవేక్షణ ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే ఏదో ప్లానింగ్ ఉందా, లేదంటే ఇలా జరుగుతుంది కాబట్టి ఏమైనా అవుతుందని చెప్పి వెళ్ళిపోయారా? ఇప్పుడు మిగతా రోజుల్లో సెలవు మీద వెళ్ళొచ్చు, కీలకమైన రోజులు ఎలా వెళ్తారు? వెళ్ళారు కదా. ఎగ్జామ్ ఇప్పుడు స్కూల్ హెడ్ మాస్టర్ ఉన్నారు, 10th class exams time సెలవు పెట్టి వెళ్ళిపోతాడు ఆయన? వెళ్ళరు కదా ఎవరు.
అట్లా వెళ్తే లేనిపోయిన అనుమానాలు వస్తాయి రావా? మరి ఎందుకు వెళ్ళిపోయారు? ఆ కోణంలో కూడా ఆలోచించండి. వెంటనే ప్రభుత్వం మీద బురద చల్లి జల్లమని వద్దని అనట్లేదు, బురద చల్లండి, కానీ ఒక్కసారి ఈ యాంగిల్ కూడా ఆలోచించండి. అదే నేను చెప్పాను.
Thank you sir.